హాయ్, అందరికీ నమస్తే. నేను మిల్లెట్ హౌస్ ఎండి కార్తిక్. ఈ వీడియో చేస్తున్న ఉద్దేశం ఏమంటే, మా మిల్లెట్ హౌస్ కంపెనీలో అన్ని వర్గాల జనాలకి హెల్ప్ అవ్వాలి. పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, ఏజ్ అయిన సీనియర్ సిటిజన్స్ కావచ్చు, అందరికీ హెల్ప్ అయ్యే విధంగా ప్రొడక్ట్స్ ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో కొత్త ప్రొడక్ట్స్ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఆ ప్రొడక్ట్స్ గురించి మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ ప్రోడక్ట్ మొలకలెత్తిన సిరిధాన్యముల మిల్లెట్స్ మాల్ట్ ప్రోడక్ట్ మీకు అందరికీ చాలా చిరపరిచితమైన ప్రోడక్టు. లక్షలాది మంది మన తెలుగు వాళ్ళు ఈ ఒక ప్రోడక్ట్ని ఆల్రెడీ వాడుతున్నారు. BP, sugar, gastric, thyroid, piles ఇట్లాంటి ఆరోగ్య సమస్యల నుంచి బయటకు వచ్చినారు. సో ఇది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రోడక్ట్ అనమాట. ఇది మళ్ళీ ఒక చిన్న ఇంట్రొడక్షన్ ఇస్తాను, ఎలా ఇదంతా ప్రిపేర్ చేయడం జరిగిందని. అంటే దీంట్లో ఒక మొలకలెత్తిన చిరుధాన్యాల్ని ఒక పర్సంటేజ్లో యూజ్ చేసి ఉంటాము. దాన్ని తోడుగా పొట్టు తీసిన, నానపెట్టిన, ఆరపెట్టిన చిరుధాన్యాలని వాడింటాము. మరి మొలకలెత్తిన పప్పు ధాన్యాలు లైక్ పెసర్లు, ఉలవలు, వేరుశనగ గింజలు, జొన్నలు ఇట్లాంటి అన్ని ధాన్యాల్ని మొలకలు కట్టింటాము. మరి సీడ్స్ ఏమంటే అగస గింజలు, వాటర్ మిలాను ఇట్లాంటి సీడ్స్ ఉంటాయి. మరి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, బాదం, గోడంబి ఇట్లాంటి డ్రై ఫ్రూట్స్ అంతా ఉంటాయి. సో దీనినంతా యూజ్ చేసి మొలకెత్తిన సిరిధాన్యముల మిల్లెట్స్ మాల్ట్ ప్రోడక్ట్ చేసాము. చాలా సంవత్సరాల నుంచి చాలా లక్షలాది మంది తెలుగు వాళ్ళు యూజ్ చేస్తున్నారు. వాళ్ళ ఒక ఆరోగ్య సమస్యల నుంచి వాళ్ళు బయటకు వచ్చినారు. ఈ ఒక కాన్సెప్ట్ ఎలా ఇవాల్వ్ అయ్యిందంటే, ఓకే, ఐసిఏఆర్, భారత ప్రభుత్వం ఐసిఏఆర్ అంటే Indian Council of Agriculture Research వాళ్ళు రీసెర్చ్ పేపర్స్ రిలీజ్ చేస్తున్నారు. మరి అగ్రికల్చరల్ యూనివర్సిటీ వాళ్ళు, తమిళనాడు, కేరళ, ఆంధ్ర ఇట్లాంటి అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు రీసెర్చ్ పేపర్లో రిలీజ్ చేసి సిరిధాన్యములను మొలకలు కడితే ఎంత బెనిఫిట్ ఉంది, వాళ్ళ ఒక పొట్టులో ఉన్న బెనిఫిట్స్ ఏమిటి, దాంట్లో ఒక యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అది క్యాన్సర్ నుంచి చాలా కాపాడుతుంది, బీపీ లిపిడ్స్ అంతా ఉంటాయి, బీపీ షుగర్ని చాలా కంట్రోల్ చేయడానికి హెల్ప్ పడుతుంది. అదంతా రీసెర్చ్ పేపర్ని చూసుకొని ఆ ఒక్క చిరుధాన్యముల్ని మొలకలు కట్టి ఒక పర్సంటేజ్లో యూజ్ చేసి ఈ ఒక్క ప్రోడక్ట్ని ప్రిపేర్ చేయడం జరిగింది. సో చిరుధాన్యాలు, మొలకలెత్తిన చిరుధాన్యాలు ఒక పర్సంటేజ్లో ఉంటుంది. రిమైనింగ్ అంతా పొట్టు తీసి నానపెట్టిన పొట్టు తీసి నానపెట్టి ఆరపెట్టిన చిరుధాన్యముల్ని వాడుంటాము. ఈ ఒక్క ఫార్ములా చాలా సూపర్గా పనిచేసింది. చాలా లక్షలాది మందికి దీంట్లో వల్ల మంచి రిజల్ట్స్ కూడా వచ్చింది. ఈ ప్రోడక్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఏ ప్రోడక్ట్ అయినా FSSAI approved labs నుంచి చెక్ చేసి ఇప్పించాలి, న్యూట్రిషన్ ఫ్యాక్ట్స్ తీయాలి, అట్లంతా టెస్ట్లంతా మేము చేపించాము. దీంట్లో ఈ ఒక్క మొలకలెత్తిన సిరిధాన్యముల మిల్లెట్స్ మాల్ట్ కాన్సెప్ట్ గురించి కూడా ఐసీఏఆర్లో ఉన్న సైంటిస్ట్ని అంతా డిస్కస్ చేసినాము. వాళ్ళు కూడా మేము ఫాలో అవుతున్న ప్రాసెస్ మెథడ్ అంతా డిస్కస్ చేసి ఓకే ఇది కరెక్ట్గా ఉంది అన్నప్పుడు మేము FSSAI ల్యాబ్లో అంతా చెక్ చేసి ఈ ప్రోడక్ట్ని రిలీజ్ చేసినాము.
చాలా సంవత్సరాల నుంచి లక్షలాది మంది దీంట్లో వల్ల బెనిఫిట్ పొందినారు. సో ఇది మిల్లెట్స్లో మాల్ట్ ప్రిపేర్ చేసే ఒక హెల్త్ డ్రింక్ ప్రిపేర్ చేసే వన్ ఆఫ్ the method, ఒక మెథడ్. ఇలానే కాకుండా ఇంకా కొన్ని మెథడ్స్లో కూడా మిల్లెట్స్లో మేము హెల్త్ డ్రింక్ కావచ్చు, మాల్ట్ని ప్రిపేర్ చేయొచ్చు. ఇంకొక మెథడ్ ఏమంటే నేను చూపిస్తాను. ఇది ఇంకొక ప్రోడక్ట్ ఏమంటే నానబెట్టిన సిరిధాన్యముల మిల్లెట్స్ మాల్ట్ అనమాట. దీంట్లో ఏ ఒక కాన్సెప్ట్లో చేసింటామంటే ఈ సిరిధాన్యముల్ని పొట్టు తీసి ఒక రాత్రి ఫుల్ నైట్ ఇది దాన్ని నానపెట్టి దాన్ని ఆరించి అట్లాంటి సిరిధాన్యములను ఉపయోగించి దాన్ని తోడుగా ఏమి మొలకలెత్తిన పప్పు ధాన్యాలు, వేరుశనగ గింజలు, ఉలవలు, పెసర్లు, జొన్నలు, ఇట్లాంటి మొలకలెత్తిన ధాన్యాలు, మళ్ళీ సీడ్స్ ఉంటాయి, అగస గింజలు ఇట్లాంటివి, మరి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. ఇట్లాంటిదంతా ఉపయోగించి నానపెట్టిన సిరిధాన్యముల మిల్లెట్స్ మాల్ట్ అని కూడా చేయొచ్చు. ఏమంటే మిల్లెట్స్లో న్యూట్రిషన్ డ్రింక్ కావచ్చు, మరి మాల్ట్ కావచ్చు చేయ దాంట్లో ఇది ఒక మెథడ్. ఒకటి మొలకలెత్తిన సిరిధాన్యముల మిల్లెట్స్ మాల్టు ఏమి భారత ప్రభుత్వం ICAR research ప్రకారము, అగ్రికల్చర్ యూనివర్సిటీ రీసెర్చ్ ప్రకారం చేసిన ప్రోడక్టు. ఇంకొక ప్రోడక్ట్ జనరల్గా ఏమి నానపెట్టిన సిరిధాన్యముల మిల్లెట్ హౌస్ మాల్ట్. రెండు దాంట్లోనూ ఏమి సిరిధాన్యముల్ని నానపెట్టింటాము, డ్రై చేసింటాము, ఆమిటికి యూజ్ చేసింటాము. కానీ దీంట్లో ఒక ప్రపోర్షన్లో సిరిధాన్యంను మొలకలు కట్టింటాము. మొలకలు కట్టిన సిరిధాన్యంలో రిమైనింగ్ ధాన్యాలంతా మొలకలు కట్టింటాము. ఈ నానపెట్టిన సిరిధాన్యంలో ఏమిటి యూజ్ చేసిన అన్ని సిరిధాన్యములను పొట్టు తీసి ఒక రాత్రంతా నానపెట్టి ఆరించి ఆమిటికి యూజ్ చేసింటాము. ఇలా కూడా ఒక సిరిధాన్యంలో ఒక కాన్సెప్ట్ ఏమి ఒక మెథడ్ ఉంది. దీన్ని కూడా ఇట్లా ఒక మెథడ్లో కూడా ఏమి సిరిధాన్యంలో హెల్త్ డ్రింక్ మరి న్యూట్రిషన్ పౌడర్ని తయారు చేయొచ్చు. సో మిల్లెట్ హౌస్ మాల్ట్లో రెండు రకమైన ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఒకటి ఏమిటి మొలకలెత్తిన సిరిధాన్యముల మిల్లెట్స్ మాల్ట్, ఇంకొకటి నానబెట్టిన సిరిధాన్యముల మిల్లెట్స్ మాల్ట్. సో రెండు ప్రోడక్ట్లోనూ కూడా మంచి రిజల్ట్. ఏమి BP, sugar, gastric, thyroid ఇట్లాంటి ఆరోగ్య సమస్యలకి నుంచి బయటకు తీవదానికి ఆ ఒక్క రిజల్ట్ వచ్చేలాగా మేము ప్రిపేర్ చేసినాము. సో ఈ రెండు రకంగా సిరిధాన్యంలో హెల్త్ డ్రింక్ కావచ్చు, మిల్లెట్స్ మాల్ట్ కావచ్చు చేయొచ్చు. ఈ రెండు రకాలైన రెండు మెథడ్లో చేసిన ప్రోడక్ట్స్ ప్రతి ఒక్క షాపుల్లోనూ ఇక్కడ నుంచి ఇప్పుడు నుంచి అవైలబుల్గా ఉంటుంది. సో మీరు ఏ ప్రోడక్ట్ కావాలో ఆ ప్రోడక్ట్లో చూస్ చేసుకోవచ్చు. సో మా మిల్లెట్ హౌస్ కంపెనీలో ఉన్న అన్ని ప్రోడక్ట్స్ను నేను ఇప్పుడు ఒకసారి చూపించి ఏ ఏ ప్రోడక్ట్ ఏది అని ఒకసారి మీకు అంతా చూపిస్తాను. సో ఇది వచ్చి మిల్లెట్ హౌస్లో స్టార్టింగ్ చేసిన ప్రోడక్ట్ మొలకలెత్తిన సిరిధాన్యముల మిల్లెట్స్ మాల్ట్. సో దీంట్లో సిరిధాన్యముల్ని ఒక పర్సెంటేజ్లో మొలకలెత్తి వాడింటాము, రిమైనింగ్ అంతా పొట్టు తీసి నానపెట్టిన సిరిధాన్యముల్ని యూజ్ చేసింటాము. సో ఇది మొలకలెత్తిన సిరిధాన్యముల మిల్లెట్స్ మాల్టు. ఇది వచ్చి నానపెట్టిన సిరిధాన్యముల మిల్లెట్స్ మాల్టు. అన్ని సిరిధాన్యముల్ని పొట్టు తీసి నానపెట్టి ఆరపెట్టి వాడింటాము దీంట్లో. ఇది వచ్చి మిల్లెట్స్లో న్యూట్రిషన్ పౌడరు, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో ఇది వచ్చి మిల్లెట్స్లో బేబీ ఉగ్గని, ఇది వచ్చి మిల్లెట్స్ ఉమెన్స్ మాల్ట్ అని, ఇది వచ్చి దోశ అని. ఈ 5 ప్రోడక్ట్స్లో అన్ని సిరిధాన్యముల్ని పొట్టు తీసి ఒక రాత్రంతా నానపెట్టి ఆరించి దీంట్లో యూజ్ చేసింటాము. దాన్ని తోడుగా వేరే పప్పు ధాన్యాలు, మొలకలెత్తిన పప్పు ధాన్యాలు కావచ్చు, సీడ్స్ కావచ్చు, డ్రై ఫ్రూట్స్ కావచ్చు, అన్నీ వాడింటాము. అదంతా బాక్స్ ముందు మెన్షన్ అయింది, దాన్ని మీరు రెఫర్ చేసుకోవచ్చు. సో సిరిధాన్యముల్లో ఇన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఒక 5 టైప్స్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఒక సిరిధాన్యంలో ఈ ఒక్క రకంగా మేము చేసినాము. ఇది ఫస్ట్ నుంచి ఉన్న ప్రోడక్ట్. దీంట్లో మాత్రమే సిరిధాన్యముల్ని మొలకలెత్తి ICAR భారత ప్రభుత్వం చేసే ఒక మెథడ్లో సిరిధాన్యముల్ని మొలకలెత్తి వాడింటాము. రిమైనింగ్ అన్ని ప్రోడక్ట్స్లో వేరే మెథడ్, సిరిధాన్యములను వాడేది ఇంకొక వేరే మెథడ్. ఏమిటి, సిరిధాన్యములు పొట్టు తీసి నానపెట్టి ఆరించి ఈ మెథడ్లో ఈ 5 ప్రోడక్ట్స్ ప్రిపేర్ అయి ఉంటుంది. ఇది మా ఒక యూనిక్ ప్రోడక్ట్, ఫ్లాగ్షిప్ ప్రోడక్ట్. అంత మంచి రిజల్ట్ వచ్చేలాగా ఒక సిరిధాన్యంని ఒక పర్సంటేజ్లో మొలకలు కట్టి దీన్ని ప్రిపేర్ చేసినాము. సో మిల్లెట్ హౌస్లో ఇన్ని ఒక 6 వెరైటీస్ ఆఫ్ ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉంది. సో ఇది మొలకలెత్తి చేసిన సిరిధాన్యముల మిల్లెట్స్ మాల్ట్. సో ఈ 5 ప్రోడక్ట్స్ సిరిధాన్యముల్ని పొట్టు తీసి నానపెట్టి ఆరించి మళ్ళీ వేరే విధమైన మొలకలెత్తిన ధాన్యాలు కావచ్చు, సీడ్స్, డ్రై ఫ్రూట్స్ వాడి ప్రిపేర్ చేసింది. సో ఈ 6 టైప్ ఆఫ్ ఒక 6 ప్రోడక్ట్స్లో మీకు ఏది సూట్ అవుతుంది, మీకు ఏది ఒక ఆవశ్యకత ఉంది. పిల్లల ప్రోడక్ట్ తీసుకోవచ్చు, లేడీస్ సమస్య ఉన్న వాళ్ళు లేడీస్ ప్రోడక్టు, ఒక బ్రేక్ఫాస్ట్ కావాల్సంటే ఒక దోశ ప్రోడక్ట్ తీసుకోవద్దు కావచ్చు. అన్ని ఫ్యామిలీలో అందరూ వాడాలి, జనరల్ న్యూట్రిషన్ కోసం, హెల్త్ కోసం అంటే మిల్లెట్స్లో మిల్లెట్ న్యూట్రిషన్ పౌడర్ తీసుకోవచ్చు. నాకు ఈ నానబెట్టిన సిరిధాన్యముల మిల్లెట్స్ మాల్ట్ కావాలంటే దీన్ని తీసుకోవచ్చు. మొలకలు కట్టిన సిరిధాన్యముల మిల్లెట్స్ కావాలంటే ఇది ఈ ఒక ప్రోడక్ట్ని తీసుకోండి. సో ఇట్లా ఒక ఫ్యామిలీలో అందరికీ ఏమేమి అవసరం ఉందో అందరికీ ఒక అవైలబుల్ అవ్వాలి ఒక మిల్లెట్స్, వాళ్ళకి ఈ ఒక్క బెనిఫిట్ వాళ్ళకి రీచ్ అవ్వాలి అన్న ఒక ఉద్దేశంతో ఇన్ని వెరైటీస్ మేము దీన్ని రిలీజ్ చేశాము. మీకు ఏది సూట్ అవుతుందో దాన్ని యూజ్ చేయండి. దీన్ని ఒక ఆరోగ్య బెనిఫిట్స్ని మా తెలుగు వాళ్ళందరూ పొందండి అని నేను ఆశిస్తాను. ధన్యవాదాలు.